రైతు భరోసా కేంద్రాలు రైతు దగా కేంద్రాలుగా మారిపోయాయని, తమను నట్టేట ముంచాయని రైతాంగం ఆవేదన వ్యక్తం చేస్తోంది. రబీ సీజన్లో తమ నుంచి రైతు భరోసా కేంద్రాలు ధాన్యం కొనుగోలు చేశాయని, 2 నెలలు దాటుతున్నా ఇప్పటి వరకు డబ్బులు చెల్లించలేదని రైతులు గగ్గోలు పెడుతున్నారు. రైతు భరోసా కేంద్రానికి వస్తే ఎవ్వరూ సమాధానం చెప్పటం లేదని, కొన్ని రోజులుగా తాళాలు తీయడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం తొలకరి పంట సీజన్ వచ్చింది. కాలువలు తెరిచి 15 రోజులైంది. దుక్కు దున్నాలంటే పెట్టుబడి డబ్బులు కావాలి కాబట్టి తమకు వెంటనే డబ్బులు ఇప్పించాలి అంటూ రైతులు మొరపెట్టుకుంటున్నారు. అంతేకాదు, లోపభూయిష్టమైన రైతు భరోసా కేంద్రాలతో మోసపోయామంటున్న రైతులతో మరిన్ని వివరాలు మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు.
సమాజానికి అన్నం పెట్టేది రైతన్న. దేశ సరిహద్దులో కిసాను, సమాజంలో రైతులు. జై జవాన్ జై కిసాన్ అన్నారు. దేశ సరిహద్దుల్లో జవాన్లు ఎలా సరిహద్దుల్లో కాస్తున్నారో, పొలాల్లో కిసాన్ అంటే రైతు పండిస్తేనే మన సమాజం అన్నం తినగలుగుద్ది, లేదంటే బీహార్ పరిస్థితి వస్తుందని అందరూ ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రాష్ట్రానికి ధాన్యాగారంగా, దేశానికి అన్నపూర్ణగా విరాజిల్లుతుంది. అలాంటి రైతు ఇప్పుడు కష్టాలు పడుతుంది. దీనికి కారణం ఏంటంటే రైతు భరోసా కేంద్రాల ద్వారా ధాన్యం కొనుగోలు చేశారు. ఆ ధాన్యానికి సంబంధించి ఇంతవరకు డబ్బులు రాలేదు. మళ్ళీ తొలకరి సీజన్ వచ్చేసింది. దీంతో రైతులు డబ్బుల కోసం ఇబ్బంది పడుతున్నారు. ప్రస్తుతం మనం ఉన్నది రైతు భరోసా కేంద్రం. ఎంతమంది రైతులు ఇక్కడ ఎదురు చూస్తున్నారంటే కేవలం వాళ్ళకి రావాల్సిన డబ్బులు అడుగుతున్నారు. ప్రభుత్వం మాకు ఏదో ఇవ్వాలని అడగట్లేదు. గతంలో ఏదైతే ఏప్రిల్ మే నెలలో ప్రభుత్వానికి, అంటే ఏప్రిల్ మే కూడా కాదు, మార్చి ఏప్రిల్ నెలలో రైతులు పంట చూశారు, డబ్బులు రాలేదు. ఒకసారి అడుగుతాం, రైతు భరోసా కేంద్రంలో ఎంత ధాన్యం చూశారో, ఏంటి పరిస్థితి ఉంది? అన్నాలేనన్నా
110 బస్తాల దాకా తీసామండి. ఇప్పుడు డబ్బులు రాలేదు, 2 నెలలు పైన అయింది.
మరి మళ్ళీ తొలకరి వచ్చింది, పెట్టుబడి ఎలాగా?
త్వరగా పెట్టుబడి పెట్టడానికి డబ్బులు లేక ఇప్పుడు
అలాగే మీరు రైతుల దగ్గర మన ఎరువుల కొట్టులో పిండి అరువు తెస్తారు, ఆ డబ్బులు వడ్డీ ఎంత తెస్తాడా?
వడ్డీలతో సరిపోతుంది అంతే.
ఏమన్నా ఏందో మీ దగ్గర స్లిప్ ఉందో ఏంటంటే ఎంత ధాన్యం చూశారు?
నా దగ్గర షిప్ ఉంది సార్. 22/4 92 బత్తాలు చూశాను సార్.
ఏప్రిల్
ఇప్పుడు ఇది 26/4 ఇది 1 5 4 130 బత్తాలు చూశాను సార్.
ఏప్రిల్లో మే ఫస్ట్లో దాదాపు 132 300 బస్తాలు పైన చూశారు మీరు.
ఆయన చూపించాను సార్. చూస్తే ఇప్పుడు ఇంకా ఒక రూపాయి రాలేదు సార్. ఒక గతంలో అయితే 10 రోజులకి 15 రోజులకి వచ్చేస్తాయన్నారు. అలాగనే మేము చూసాం. అలాగని చూసినా సార్ ఇప్పుడు ఏమీ రాలేదు.
ఇప్పుడు మీరు సనాలో బొండలా?
మేము బొండాలే సార్.
మరి బొండలు ఎక్కడికంటే బయట ఎక్కువ రేట్ ఇచ్చారు కదా.
ఆ ఎక్కువ రేటు ఇక్కడ 6 ఇంట్లోకి తీసుకుంటామని తీసుకున్నారు. 1550 రూపాయల రేటు తీసుకుంటామని తీసుకున్నారు సార్. 15 రోజులకి 20 రోజులకి వచ్చేస్తున్నారు. ఇప్పుడు ఇంకో 2 నెలలు 15 రోజులు దగ్గరికి అయిపోతుంది.
11:30 12 అవుతుంది, వరకు ఆఫీస్ కూడా ఓపెన్ లేదు.
ఇంక రా ఇప్పుడు ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు కూడా మాకు ఎవరు లేరు.
ఇప్పుడు రోజు పొద్దున్న ఇక్కడ కూర్చుని సాయంత్రం ఇంటికి వెళ్ళి ఇంటి దగ్గర భార్య పిల్లలు తిరిగి వస్తారు.
తొలకరి డబ్బులు ఎదురు చూడాలి, తొలకరి పెట్టుబడి కావాలి, మరి ఎలా పరిస్థితి?
మా రైతుల పరిస్థితి ఎలాగ ఉంది అంతగా మేము ఏం చెప్పుకోం. మా భార్య పిల్లల్ని ఇంటికాడ ధాన్యం చూసుకోవడానికి, దూడ చూసుకోవడానికి, మేము వ్యవసాయం చూసుకోవడానికి కూడా మాకేమీ లేదు. ఇప్పుడు దమ్ము చేయమంటున్నాం సార్. ఆకుమల్లి దమ్ము వచ్చేసింది. కాలం నీరు రోజులు వేసేటప్పుడే 15 రోజులు అయ్యింది, 15 రోజులు అయ్యింది.
డబ్బులు వేసాక డాక్టర్లు చేయరు,
ఇప్పుడు డబ్బులు ఏమని డబ్బులు ఇస్తే కానీ దమ్ము చేయమంటున్నారు. ఇప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, వాళ్ళు దమ్ము చేయనంటున్నారు. మళ్ళీ ఇప్పుడు ఆకుమళ్ళు లేదైపోతే మళ్ళీ ఆఖరాన్ని మళ్ళీ వర్షాకాలం వచ్చేస్తుంది, మళ్ళీ దాల్వా సీజన్ వచ్చేస్తుంది, మళ్ళీ అప్పుడు కూడా దారి లేదు.
పంట పోతుంది.
ఈ ప్రభుత్వం మరి ఎందుకు చేస్తా, ఏం చేస్తారు మా రైతులకి ఏం తెలుస్తుంది? ప్రతి విధంగా కూడా
మీకు ఈ సీజన్ కాదు, ప్రతి సీజన్లో కూడా రైతు భరోసాలు వచ్చిందో ఇదే పరిస్థితి ఉందా?
ఇదే పరిస్థితి వచ్చిందండి. మా అయితే మన పోయిన నెల అయితే మాత్రం తొలకరికి అయితే మాత్రం పెందలాడు వేసారు, 10 రోజులకి 15 రోజులకి అయితే మాత్రం ఇచ్చేసారు. ఈ సీజన్కి మాత్రమే చాలా ఇబ్బందిగా రైతులందరూ కూడా చాలా కొన్ని వేల మంది చూసాం ఇక్కడ. నేను ఒక్కనే కట్టాను. మా పరిస్థితి ఎలా దీనికి మరి ప్రభుత్వం మరి పట్టించుకుంటారు? అది కూడా ఆఫీస్కి పోయి చేస్తున్నారు. ఇక్కడికి వెళ్తే పడుతుంది అంటున్నారు. ఆఫీస్ అయితే ఏమంటారు, ఆఫీస్కి పోయి ఇచ్చాం.
మేము 130 బస్తాలు చూసామండి. కొన్ని వచ్చినాయి, ఇంకా ఒక 6 బస్తాలకి రావాలండి.
ఎన్నాళ్ళైంది సార్ ఇది?
అది ఒక 2 నెలలు అవుతుందండి దగ్గర దగ్గర.
సార్ చూశారు రైతుల పరిస్థితి, మీరు కూడా రైతు. 2 నెలలు ప్రభుత్వం డబ్బులు దగ్గర పెట్టుకుంటే రైతు పెట్టుబడి ఏం చేయాలి? మళ్ళీ రేపు తొలకరి సీజన్లో ఎలా ఓడ్చాలి? ట్రాక్టర్కి డబ్బులు ఇవ్వాలి. 1వ తారీఖునే కాలువలకు నీరు వదిలేశారు.
ముందులో అయితే అంత ముందు తొలకరి సీజన్లో అయితే వెంటనే 10-15 రోజులు పడిపోయేవండి. అంచేతనే దీనికి తోస్తా కారణం అదే. మేము బయట ఎక్కువ ఇస్తానన్నాను కానీ దీంట్లో తూయడం కారణం అదే. అంటే గవర్నమెంట్ కదా, మనకు భరోసాగా వస్తుంది, హామీగా వచ్చేస్తుంది, డబ్బుకి మనకి డోకా లేదన్న దృష్టితోటి. ఇప్పుడు ఈసారి మాత్రం చాలా లేట్ అయిపోయింది, 2 నెలలు అయిపోయింది, సుమారు 2 నెలల పైన అవుతుంది ఇచ్చినవి, ఇప్పటి వరకు లేదు. మేము అరువులు తెచ్చి పెట్టింది బాబీ, వాటికి వడ్డీలు
వాటికి వడ్డీ కట్టాలిగా.
నాకు ఇప్పుడు వరకు వడ్డీ కట్టాలండి.
వేసేస్తున్నాడు, వాటికి వడ్డీలు వేసేస్తున్నాడు.
ఆ 2 నెలలకి కూడా మేము వడ్డీ కట్టుకోవాలి. ఇప్పుడు
ఇప్పుడేమో ఆకుమళ్ళు అవి అయిపోయి దానికి ఆకుమళ్ళు టైం వచ్చింది, అప్పుడే ఇంచుమించుగా 10 రోజులు పైన అయిపోయింది.
ఇలా నిలబడి
మనకి నీరు వదిలి దీనికి వచ్చి చేయమంటే ట్రాక్టర్ మాకు డబ్బులు ఇస్తే కానీ చేయనని అంటున్నాడు. ఈ తొలకలు లేట్ అయిపోతే దాల్వా లేట్ అవుతుంది, దాల్వా లేట్ అయితే నీటికి ఇబ్బంది అయిపోతుంది మాకు. అలా అయితే మాకు దిగుబడి కూడా దాల్వాలకి తగ్గిపోతుంది, దిగుబడి తగ్గిపోతుంది అది.
పైగా మీకు ఈ సీజన్లో గుర్రపడెక్క కూడా తీయలేదు, దానివల్ల కూడా లేట్ అయితే మళ్ళీ వర్షాలు వచ్చి పంట మునిగిపోయే అవకాశం కూడా ఉంటుంది.
అవునండి, తీయలేదు. ఉందండి అది. అంతకుముందు కూడా అలాగే అండి. మొన్న పోయిన దాల్వాలకి మాకు లేట్ అవ్వడం కారణం ఏంటంటే ఫస్ట్ సీజన్లో చేయడం మానేసి సీజన్ అయిపోయిన తర్వాత మేము మొదలుపెట్టే టైంకి వాళ్ళు చేశారు. ఇంచుమించుగా 20 రోజులు ఆపేశారండి కాలువ. అంతే 20 రోజులు నెలల పాటు మాకు లేట్ అయిపోయింది. అంచేత మాకు దిగుబడి తగ్గిపోయింది. ఈ ఏడాది చాలా దిగుబడి తగ్గిపోయింది మాకు.
మెయిన్గా పెట్టుబడి కోసం డబ్బులు అంటే ఇవ్వాలి.
అవునండి, అవునండి, వెంటనే ఇవ్వాలి.
గురుగారు ఏంటి రైతులకి ఎంత లేట్ చేస్తే రైతు ఏమైపోవాలి?
ఏమవుతుందండి, ఇంత ముందు సార్ అయితే 15 రోజులకి ఇస్తారు సార్. ఇప్పుడైతే మనకి 2 నెలలు
అంటే మొన్న ఖరీఫ్ చేశారు, అంతకుముందు దాళవ కూడా లేట్ అయింది.
దావా లేట్ అయింది. ఇప్పుడైతే 2 నెలలు అయిపోతుంది, వేయలేదండి. ఇప్పుడు ఇంకా డబ్బులు ఇంకా పడలేదండి.
ఏమంటారు మీరు ఇక్కడ వచ్చి అడిగితే ఏమడుగుతారా?
ఏమంటారండి, పడితే చిత్తం, ఖజానాలో డబ్బు లేదంటున్నారు.
మరి ఈరోజు ఇంతవరకు ఆఫీస్ కూడా తీయలేదు.
ఆఫీస్ తీయట్లేదండి వాళ్ళు. తీస్తే వస్తే ఖజానాలో డబ్బు లేదు వేస్తాం అంటున్నారు.
కానీ ఏంటి ఎన్ని బస్తాలు చూసారు, ఎంత రావాలి మీకు ఏంటి?
Paddy control officer control office ఒకటి ఉంది, దానికి నెంబర్ ఇచ్చారు. అది దానికి ఏం చెప్తాడు ఎవడు, దానికి సమాధానం చెప్పేవాడు ఎవడు లేడు అక్కడ.
Civil supply toll free number,
ఫోన్ చేస్తే ఎత్తలేదండి ఎవరు.
ఎవడు ఫోన్ చేస్తే ఎత్తట్లేదు. అప్పుడే 3-4 రోజులు మేము ట్రై చేస్తున్నాం. అది డిఎంఓ గారు ఉన్నారు అని చెప్పనేసి అన్నారు.
civil supply DM
ఆ డిఎంఓ ఆయన కూడా ఎత్తట్లేదండి. మేము ఎవరితో చెప్పుకోవాలి?
సమాధానం కూడా మాకు చెప్తలేదు.
అది వాళ్ళు ఇచ్చిన అది ఏంటంటే
మేము ఎవరిని అడగాలి, ఏం చేయాలి,
అంటే టోల్ ఫ్రీ పని చేయట్లేదు, సివిల్ సప్లై డిఎం నెంబర్ కూడా పనిచేయట్లేదు.
ప్యాడీ ఆఫీస్ చేయట్లేదు, నంబర్ పనిచేయట్లేదండి. అప్పుడే 3 రోజులు మేము ట్రై చేస్తున్నాం. అసలు అడుగుదాం ఎప్పుడు ఇస్తారు ఏమిటి అనేది కనుక్కుందాం అని చెప్పనేసి. లేదండి, దానికి సమాధానం లేదు. అసలు ఎవరు ఎత్తట్లేదు. రింగ్ అవుతుంది కానీ ఎవరు ఎత్తట్లేదు. మరి ఆఫీస్లో ఉన్నారో అది మరి మూసేసి కూర్చున్నారో తెలియదు.
ఎప్పుడు వస్తాయని మాకు గ్యారంటీ కూడా లేదు.
ఇది పరిస్థితి. ఏ రైతుని కలిసినా కన్నీటి కాదా.
ఎప్పుడు వస్తాయో కూడా మాకు గ్యారంటీ లేదు.
ఇందులో కౌలు రైతులు చాలా ఎక్కువ మంది ఉన్నారు, భూ యజమానులు తక్కువ ఉన్నారు, కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు. ఇవాళ వ్యవసాయం చేసేది పూర్తిగా కౌలు రైతే. ఎందుకంటే భూ యజమాని సాగు చేయడం మానేశాడు, పరిహారం కౌలు రైతుకి కూడా మానేసి భూ యజమానికి వస్తుంది. అలా కూడా కౌలు రైతు నష్టపోతున్నాడు. ఏదైతే 2 నెలలు దాటిందో పౌర సరఫరాల శాఖ అధికారులు కానీ వ్యవసాయ శాఖ అధికారులు కానీ మా ఫోన్లు కూడా లిఫ్ట్ చేయట్లేదు. రైతు భరోసా కేంద్రాల తాళాలు కూడా తీయట్లేదు. మనం చూస్తున్న ఉదయం వేస్తున్న న్యూస్ పేపర్ కూడా వీళ్ళు బయట తీసుకోలేదంటే ఆఫీస్కి ఎవరు రాలేదని చెప్పడానికి అంతకన్నా ఉదాహరణ మనకి వేరే అవసరం లేదు. ఆఫీసులు కూడా తీయకుండా వీళ్ళు ఏమైపోయారు? ఇంతమంది రైతులు ఇక్కడ పొద్దున్న నుంచి ఎదురు చూస్తున్నారు. దయచేసి డబ్బులు మాకు గొంతెమ్మ కోరికలు కోరట్లేదు. మేము ఏదైతే పిండి అరువు తెచ్చామో ట్రాక్టర్ దమ్ము చేయించి అరువు పెట్టి వాళ్ళకి వడ్డీతో కట్టాలి, మా డబ్బులు మాకు ఇవ్వండి, కనీసం కొత్త ప్రభుత్వమైనా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు. Back to studio. మీటింగ్లో ఉన్నాడంట, వస్తున్నాడట.